Welcome back. ఈరోజు మన సిక్స్ ఆఫ్ వాండ్స్ ఛానల్లో నేను చేయబోయే రీడింగ్, మీ పర్సన్ తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటి, what is their next action and what is your reaction అనేది చూద్దాం. సో ఇదొక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అవ్వని పాయింట్స్ వదిలేసేయండి, రెజొనేట్ అయ్యని పాయింట్స్ మాత్రమే తీసుకోండి. అండ్ ఒక్క పాయింట్ కూడా రెజొనేట్ అవ్వకపోతే రీడింగ్ మీది కాదు, నేను ఎవరిని రీడింగ్ చూడమని ఫోర్స్ చేయట్లేదు, రీడింగ్ వదిలేయండి, వీడియోని స్కిప్ చేసేయండి. ఆప్షన్ ఉంది కదా, స్కిప్ చేసే ఆప్షన్ ఉంది కదా, అది యూజ్ చేసుకోండి. ఓకే, కొంతమంది కామెంట్స్లో పెడుతూ ఉంటారు, ఏదో నేను బలవంతంగా వాళ్ళని వీడియో చూడమని వాళ్ళ చేతిలో ఫోన్ పెట్టినట్టుగా. ఓకే, సో అలాంటి కామెంట్స్ పెట్టే ముందు నేను ఏం చెప్పానో వీడియోలో ఆ పాయింట్స్ ఒకసారి మళ్ళీ మళ్ళీ వినండి. అంటే వీడియో నేను చూడమని అడగడం లేదు, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అని అంటాను అందుకే. ఓకే, సో ఇది general reading, general collective and timeless reading. ఎవరిని ఎవరికి పర్టికులర్గా పర్సనల్ రీడింగ్ టైప్లో తీయడం లేదు, ఇది పర్సనల్ రీడింగ్ అయితే కాదు. ఓకే, పర్సనల్ రీడింగ్ కాదు, జనరల్ రీడింగ్. నిన్న నా వాట్సాప్కి ఎవరో మెసేజ్ చేశారు ఇలా అని, మీ రీడింగ్ నాకు రెజొనేట్ అవ్వట్లేదు అంటున్నారు. నేను మీకు రెజొనేట్ అవుతుంది అని చెప్పలేదు కదా, ఎవరికి ఒక పర్టికులర్ పర్సన్కి రెజొనేట్ అవుతుంది అని నేను చెప్పను కదా. జనరల్ రీడింగ్ జనరల్ రీడింగ్ అని ప్రతి వీడియోకి ముందు చెప్తున్నాను. సో అలాంటి మెసేజ్లు పెట్టే ముందు ఇలాంటి నేను చెప్పింది ఏంటో ఫస్ట్ వినండి, తర్వాత రీడింగ్లోకి వెళ్ళండి. ఓకే, ఇంకొంతమంది ఏం చేస్తున్నారంటే రీడింగ్ రెజొనేట్ అయితే ఒకలా మాట్లాడుతున్నారు, రెజొనేట్ అవ్వకపోతే ఒకలా మాట్లాడుతున్నారు. అవన్నీ నేను కేర్ చేయను. ఓకే, ఎందుకు ఎందుకు కేర్ చేయాల్సిన అవసరం ఎవరికీ లేదు, ఏ టారో కార్డ్ రీడర్కి లేదు, ఎందుకంటే ఇది ఒక general reading. Okay, so personal రీడింగ్లో ఒకవేళ మీకు పాయింట్స్ రెజొనేట్ అవ్వకపోతే అప్పుడు మీరు మళ్ళీ ఇలా జరిగింది, ఇలా దీనికి సొల్యూషన్ చెప్పండి అని అడుగుతారు, అది వేరే విషయం. సో జనరల్ రీడింగ్లో మీరు నేను చెప్పిన పాయింట్స్ మీకు రెజొనేట్ అవ్వకపోతే రీడింగ్ మీది కాదు. ఓకే, అది గుర్తుపెట్టుకోండి.
So angel guidance ఏంటి చూద్దాం. Starting, believe in magic, protect your dreams, hope, moon energy. Moon energy ఎక్కువ వైబ్రేట్ అవుతుంది ఇక్కడ, రిసీవ్ చేసుకుంటున్నాను నేనైతే ఇక్కడ. మూన్ ఎనర్జీ ఏంటంటే మీరు ఫిఫ్టీన్ డేస్ ఒకలా ఉంటారు, ఫిఫ్టీన్ డేస్ ఇంకొకలా ఉంటారు. సాడ్ అండ్ హ్యాపీనెస్ రెండు వైబ్రేషన్స్ ఉంటాయి మీలో. అండ్ మీరు ఎలా ఉంటారంటే ఇప్పుడు ప్రజెంట్ మీకు ఒకవేళ రిలేషన్షిప్ ప్రాబ్లం కనుక ఉన్నట్టయితే ఆ రిలేషన్షిప్ మీద చాలా హోప్స్తో ఉంటారు మీరు ఫస్ట్లో. మళ్ళీ నెక్స్ట్ డే ఏమనుకుంటారంటే ఈ పర్సన్ ఒక చీటర్, ఈ రిలేషన్షిప్ నాకు వద్దు అనుకుంటారు. మళ్ళీ థర్డ్ డే <laughs> మళ్ళీ ఈ పర్సనే కావాలి అంటారు. మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి ఈ పర్సన్ వద్దు అంటారు. సో అలా ఉంటుంది. మూన్ ఎనర్జీ ఎక్కువ మీకు మీ చార్ట్ ఉంటుంది కదా, హారోస్కోప్ చార్ట్, దాంట్లో చంద్రుడు నీచంలో కనుక ఉంటే మీకు ఇలాంటి థాట్స్ వస్తాయి. ఓకే, సో దాన్ని లెవెల్ చేయడానికి, చంద్రుడు ఎనర్జీని బ్యాలెన్స్ చేయడానికి ఎక్కువ మనం మూన్ స్టోన్స్ అని, ఓపల్స్ అని ఇస్తూ ఉంటాం, పర్ల్స్ అని. సో ఇలాంటి మీ థాట్స్ అప్ అండ్ డౌన్ అయినా, మీ మూడ్ స్వింగ్స్ వచ్చినా మీకు ఇదంతా కూడా మీరు చూపించుకోవాలి. హారోస్కోప్లో కూడా చూపించుకోవాలి, టారో కార్డులో కూడా తెలుస్తుంది. ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్తే మీరు చెప్పచ్చు, మీరు మీకు వాళ్ళు చెప్పొచ్చు ఇలా ఉంది పరిస్థితి అని. ఓకే, సో మూన్ ఎనర్జీ ఎక్కువ మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంది ఇక్కడ. And at the same time కొందరికి మూన్ ఎనర్జీయే సేవ్ చేస్తుంది వాళ్ళని కూడా. ఓకే, అండ్ ఈ రిలేషన్షిప్కి సంబంధించి చాలా హోప్స్తో ఉన్నారు ఇక్కడ మీ పర్సన్. ఎలా ఉందంటే మీ పర్సన్ మైండ్ ఎలా ఉంది అని అంటే lost and found. Lost and found అంటే ఇక్కడ మీ పర్సన్ వైపు నుంచి కూడా మిస్టేక్ ఉంది. టోటలీ హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్ సైడ్ నుంచే ఉంది. ఈ కనెక్షన్ ఇట్లా అయిపోవడానికి రీజన్ మీ పర్సనే ఇక్కడ. సో ప్రొటెక్ట్ your dreams అంటున్నారు ఇక్కడ ఏంజల్స్. మీ డ్రీమ్స్ మీరు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు అంటే మీ లైఫ్ ఎలా ఉండాలి, మీ కెరీర్ ఎలా ఉండాలి, మీ ఫినాన్షియల్ కండిషన్ ఎలా ఉండాలి, ఇదంతా కూడా మీరు ప్లానింగ్ ప్రకారం వెళ్తున్నారు. కానీ ఇక్కడ మీ పర్సన్ ఏం చేశారంటే కొన్ని రోజులు ఆర్ కొన్ని ఇయర్స్ మీతో ఉన్న తర్వాత ఈ పర్సన్ సడన్లీ వేరే పర్సన్ చూస్ చేసుకుని వెళ్ళిపోవడమో, లేదా ఇంకేదో ఒక లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ ఏదైతే తన లైఫ్లో ఆల్రెడీ ఉందో మళ్ళీ అదే రిలేషన్షిప్కి జంప్ అవ్వడమో ఏదో చేశారు. అలాంటిది మీకు నచ్చలేదు ఇక్కడ. సో మీరేం చేస్తున్నారంటే, యూనివర్స్ ఉంది, యూనివర్స్ చూసుకుంటుంది, యూనివర్స్ మీకు తప్పకుండా జస్టిస్ చేస్తుంది అన్న ఉద్దేశంతో మీరు ఉన్నారు ఇక్కడ. కానీ మీ పర్సన్ పరిస్థితి ఎలా ఉంది అక్కడ అంటే, ఇప్పుడు మిమ్మల్ని వదిలి వేరే పర్సన్కి మీ మీకు ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ వేరే పర్సన్కి ఇచ్చారు ఇక్కడ. ఇక్కడ రిజల్ట్ ఏమొచ్చింది అంటే, మీ పర్సన్ కంప్లీట్లీ స్ట్రెస్డ్, ఇప్పుడు ప్రజెంట్ చాలా స్ట్రెస్లో ఉన్నారు. మీతో మాట్లాడాలంటే కరేజ్ అనేది లేదు. మీరు ఏమంటారో, ఎలా రియాక్ట్ అవుతారో అనేది ఒకటి. కొన్ని ఒకేషన్స్ ద్వారా ఒకేషనల్ మెసేజెస్ అంటే ఫెస్టివల్స్ కానీ, బర్త్డేస్ కానీ, ఏదైనా స్పెషల్ డేస్ వస్తాయి కదా, అలాంటి టైంలో మీకు మెసేజ్ చేస్తున్నారు అండ్ మీరు కూడా రెస్పాండ్ అవుతున్నారు. కానీ మిగతా విషయాలు మీరు మాట్లాడదలుచుకోలేదు. మళ్ళీ మీరు మీ పర్సన్ చేసిన మిస్టేక్ ఏదైతే ఉందో అదే మాట్లాడుతున్నారు. కానీ ఈ పర్సన్ దానికి సంబంధించి మీకు ఎక్స్ప్లెనేషన్ ఇద్దామని అనుకున్నారు, కానీ మీరు ఎలా చెప్పినా మీరు ఒప్పుకోని పరిస్థితి ఇది. అది అర్థమైంది మీ పర్సన్కి. సో ఇప్పుడు మళ్ళీ మీ అటెన్షన్ కోసం ఈ పర్సన్ డైలీ మెసేజెస్ చెక్ చేసుకోవడం, మీరు మీ సోషల్ మీడియా అకౌంట్స్ చెక్ చేయడం, ఇవన్నీ స్టార్ట్ చేస్తున్నారు. కానీ ఎంత చేసినా మీరు మళ్ళీ తన లైఫ్లోకి వెళ్తారా లేదా అనేది ఒక డౌటే మీ పర్సన్కి. ఇప్పుడు మిమ్మల్ని మళ్ళీ తన వైపు అట్రాక్ట్ చేసుకోవడానికి మీ పర్సన్ చాలా చేస్తారు. సో తను తీసుకుపోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటంటే, అది ఏదో ఒక సీరియస్ ఇష్యూ ఏదో క్రియేట్ చేస్తారు, లేదా ఒక romantic message or any other messages అలాంటివి ఏదో మిమ్మల్ని మీకు ఎంత వాల్యూ ఇస్తున్నారో మీ పర్సన్ అని చెప్పడానికి మీ పర్సన్ అలాంటివి చేస్తూ ఉంటారు. బట్ మీరు అవన్నీ కూడా పట్టించుకోరు. మీరు అసలు మీ పర్సన్ సోషల్ మీడియా అకౌంట్సే చెక్ చేయరు. మీ పర్సన్ పిక్స్ పోస్ట్ చేసినా కూడా మీరు చెక్ చేయరు. ఓకే, సో అక్కడ మీ పర్సన్ మళ్ళీ ఏమనుకుంటారంటే మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అనుకుంటారు. సో కమింగ్ టుగెదర్, ఇక్కడ ఈ పర్సన్కి చాలా హోప్ అయితే ఉంది, హండ్రెడ్ పర్సెంట్ హోప్ ఉంది మీరు మళ్ళీ రీయునైట్ అవుతారని. ఓకే, సో రీడింగ్లో చూద్దాం అసలు ఏం జరగబోతుంది అనేది. So bottom of the deck magical blessings. ఈ ఏంజల్స్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి, మీ ఇద్దరికీ ఉన్నాయి. సో ఇది ఒక డివైన్ కనెక్షన్, అదొకటి. ఈ డివైన్ కనెక్షన్ కాబట్టి మీ ఎనర్జీ ఇట్లా ఇన్ అండ్ అవుట్ ఉన్నా కూడా మళ్ళీ మీరిద్దరు మళ్ళీ కలవడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఎందుకు అలా జరుగుతుంది, మళ్ళీ మళ్ళీ మీరు ఎందుకు ఫేస్ టు ఫేస్ చూసుకోవాల్సి వస్తుంది అండ్ మళ్ళీ మళ్ళీ ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుంది, అండ్ ఒకరినొకరు బ్లాక్ కూడా చేసుకోలేదు ఇక్కడ, కానీ మీరు దూరంగా ఉంటున్నారు. ఎందుకంటే ఇది ఒక just temporary separation, permanent separation కాదు. Yes, two of cups energy.
Past life connection around past life అంటే ఒక నాలుగు జన్మల వరకు మీరు లైఫ్ పార్ట్నర్స్గా ఉన్నారు. అండ్ ఇదొక జన్మ, ఫిఫ్త్ జన్మ ఇది. ఓకే, సో అందుకే మీరిద్దరు మళ్ళీ ఎక్కడెక్కడో పుట్టారు. మీరిద్దరు ఒక ఫ్యామిలీలో కూడా పుట్టలేదు. ఇక్కడ క్యాస్ట్, రిలీజియన్ ఇవంతా కూడా డిఫరెంట్ అండ్ కల్చరల్ డిఫరెన్సెస్ చాలా ఉన్నాయి. స్టేటస్ డిఫరెన్స్ కనిపిస్తుంది, ఏజ్ డిఫరెన్స్ కనిపిస్తుంది. ఇన్ని డిఫరెన్స్ కనిపించినా, ఇన్ని డిఫరెన్సెస్ ఉన్నా ఇద్దరూ పట్టించుకోవట్లేదు అవన్నీ. ఇద్దరు మళ్ళీ రీయునైట్ అవుతున్నారు. రీయునైట్ అవ్వాలని ఇద్దరు ప్రే చేస్తున్నారు. అండ్ మీ ఇద్దరి మధ్య ఎన్ని రిలేషన్షిప్స్ ఉన్నా వాటన్నిటినీ పక్కన పెట్టి మళ్ళీ మీరు ఒక న్యూ చాప్టర్ స్టార్ట్ చేయాలని చూస్తున్నారు. మీరు మేనిఫెస్టేషన్ చేస్తున్నారు ఇక్కడ, కానీ దానికి స్టెబిలిటీ అనేది లేదు. అంటే ఒక రోజు చేస్తున్నారు, రెండో రోజు ఏమనుకుంటున్నారంటే మీరు ఈ మేనిఫెస్టేషన్ ఎంతో చేశాను పాస్ట్లో, కానీ అది వర్కౌట్ అయ్యింది, బట్ సడన్లీ బ్రేక్ అయింది రిలేషన్, సో ఇప్పుడు చెయ్యను మేనిఫెస్టేషన్ అంటున్నారు. కానీ మీ పర్సన్ మాత్రం అలా అనట్లేదు. మీ పర్సన్ ఏమంటున్నారంటే లైఫ్ లాంగ్ మీతోనే ఉండాలి అని మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఓకే, సో ఎందుకు ఇలా చేంజ్ అయ్యారంటే మీ పర్సన్ రీసెంట్ పాస్ట్ వరకు మీతో ఒక బ్రెడ్ క్రమింగ్ చేశారు మీకంతే, జస్ట్ అంటే అదొక జెన్యూన్ రిలేషన్షిప్ కాదు. బట్ ఇప్పుడు తను చూపించబోయేది ఒక జెన్యూన్ రిలేషన్షిప్ కోసం తను మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు తను చూపించబోయేది ఒక ట్రూ లవ్ అనమాట, అన్కండిషనల్ లవ్. బట్ రీసెంట్ పాస్ట్లో ఏదో ఎక్స్పెక్ట్ చేసి మీ దగ్గర నుండి మీ దగ్గర fake love or time pass అలాంటివి వర్డ్స్ వస్తాయి అక్కడ. సో అలాంటిది చేశారు. సో అందుకే సడన్లీ ఇంకొక రిలేషన్షిప్లోకి జంప్ అవ్వగలిగారు. కానీ మీరు అలా చేయగలరు అంటే మీరు చేయలేకపోతున్నారు అది. ఎందుకంటే మీది ఇప్పటి వరకు మీకు ఉన్నది ఒక జెన్యూన్ లవ్, మీరు ఒక డివోటెడ్ పర్సన్, మీ పర్సన్కి ఒక అన్కండిషనల్ లవ్ అనమాట మీది. కానీ మీరు ఇప్పుడు చేంజ్ అయ్యారు. మీరు ఎలా ఉన్నారంటే యూనివర్స్కి సరెండర్ అయ్యారు ఇప్పుడు. అంటే ఈ పర్సన్ మీ లైఫ్లో ఉండాలా లేదా అనేది యూనివర్స్ డిఫ డిసైడ్ చేస్తుంది. సో నేను మేనిఫెస్టేషన్ చేయను, ఏమి చేయను, ఓకే, let them come అన్నట్టే ఉన్నారు. అది ఒక queen of swords energy. Yes, seven of swords. ఈ పర్సన్ మిమ్మల్ని చీట్ చేసినట్టుగా ఫీల్ అవుతున్నారు. ఓకే, బట్ ఇప్పుడు ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు ఈ person. Okay, very good.
Emperor and Empress ఒకేసారి వచ్చాయి మనకి. ఇక్కడ ఈ కార్డ్ క్లోజ్ చేయాలి. Okay, so Emperor and Emperor Empress ఒకేసారి వచ్చారు. సో ఇది ఒక డివైన్ కనెక్షన్ అని మళ్ళీ చెప్తుంది ఇక్కడ యూనివర్స్ మీకు. అగైన్ అండ్ అగైన్ అదే మీకు చెప్తుంది. అండ్ మీ పర్సన్కి డ్రీమ్స్ వస్తున్నాయి ఇలా అని సేమ్. ఓకే, ఇది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ అయి ఉండొచ్చు, లేదా ఒక యునీక్ కనెక్షన్ అయి ఉండొచ్చు, సోల్ టై అయి ఉండొచ్చు, సోల్ కాంట్రాక్ట్. ఇవన్నీ ఇవన్నీ మీ పర్సన్ మైండ్లోకి వస్తూనే ఉంటాయి. తను డ్రీమ్స్లో చూస్తూ ఉంటారు. బట్ డ్రీమ్స్లో మీ ఇద్దరి మధ్య చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్, ఫైట్స్ ఇలాంటివి జరిగినట్టుగా కూడా తను చూస్తూ ఉంటారు. అందుకే తను ముందు లేవగానే మొబైల్ చెక్ చేస్తారు, మీరు మెసేజ్ చేశారేమో అని. బట్ మీ మెసేజెస్ ఉండవు అక్కడ, మీ మెసేజెస్ ఉండవు, కాల్స్ ఉండవు, ఏముండవు. సో మళ్ళీ ఆ డే అంతా కూడా చాలా డల్గా ఉంటూ ఉంటారు. ఓకే, సపోజ్ మీరు డీపీ చేంజ్ చేసినా ఆ డీపీ ప్లేస్లో ఇంకేదైనా కోట్స్ పెడతారు కదా, అలా పెట్టినా కూడా మీ పర్సన్ డల్గానే ఫీల్ అవుతారు. ఎందుకంటే అదంతా చేయడానికి టైం ఉంది, నాకు మెసేజ్ చేయడానికి టైం లేదా, లేదా మెసేజ్ చేయాలని అనిపించలేదా, ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి తన మైండ్లో. ఓకే, సో చాలా సాడ్నెస్ కనిపిస్తుంది. బట్ ఇక్కడ ఈ ఎంప్రెస్కి చుట్టూ ఇద్దరున్నారు ఇద్దరున్నారు One is Emperor and one is King of Wands. కానీ ఇద్దరు ఏరీస్, లియో, సాజ్ ఎనర్జీసే. ఇక్కడ మేష సింహరాశులకి సంబంధించిన energies, fire signs. Okay, so maybe one new person కూడా మీ మీకు కొలెక్టివ్ are me person, one new person మీ లైఫ్లోకి రాబోతున్నారు. Ten of Pentacles. But ఈ టెన్ ఆఫ్ పెంటికల్స్ ఎవరు కోరుకుంటున్నారు? Past person. మీ ప్రజెంట్ మీ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు టెన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో మీ దగ్గరికి వస్తారు. అంటే ఈ పర్సన్ మీతో ఎంగేజ్మెంట్ చేసుకోవచ్చు, లేదా మ్యారేజ్ చేసుకోవచ్చు డైరెక్ట్గా, ఆర్ ఎనీథింగ్. ఫ్యామిలీ, కిడ్స్, వీళ్ళంతా ఇదంతా ప్లాన్ చేసుకుంటున్నారు. ఈ పర్సన్ ఏం చేస్తుంటారంటే రీసెంట్ పాస్ట్ వరకు ఈ పర్సన్ మిమ్మల్ని తన లైఫ్ పార్ట్నర్గా చూడలేదు, ఒక క్యాజువల్ కనెక్షన్ అన్నట్టు చూసారు. బట్ ఇప్పుడు ఏం ఇమాజిన్ చేసుకుంటున్నారంటే మీతో లైఫ్ ఎలా ఉంటుంది, ఎందుకంటే డిఫరెన్సెస్ ఎక్కువ ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. సో మీతో లైఫ్ అనేది ఎలా ఉంటుంది, ఆ లైఫ్కి మీ పర్సన్ సెట్ అవుతారా, తర్వాత ఏమైనా అబ్లిగేషన్స్ వస్తాయా, ఇవన్నీ కూడా వెయిట్ చే ఇమాజిన్ చేసుకుని వెయిట్ చేస్తున్నారు ఇంకా.
మీరే మెసేజ్ చేస్తే మీకు రెస్పాండ్ అవుదామని. బట్ ఈ పర్సనే మీ వైపు వస్తున్నారు. మీ పర్సన్ మీతో కాంటాక్ట్ అవుతారు త్వరలోనే. ఓకే, ఇది ఒక జెన్యూన్ కనెక్షన్, హానెస్ట్ పర్సన్ ఇతను. ఒక మేల్ ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ. Okay, honest person, genuine person, changed person. And ఈ పర్సన్ మిమ్మల్ని మూవ్ ఆన్ అవ్వనివ్వరు. మీరు మూవ్ ఆన్ అయిపోతా అన్నా కూడా మూవ్ ఆన్ అవ్వనివ్వరు. అండ్ ఎవరైనా మీ లైఫ్లోకి వచ్చినా ఇన్ కేస్ ఆ రిలేషన్ని సాబోటేజ్ చేయడానికి ట్రై చేస్తారు కూడా. సో ఈ పర్సన్ మీ కనెక్షన్ కోసం ఫైట్ చేస్తారు. మీ పర్సన్ మీ లైఫ్లో మాత్రమే ఉంటారు, ఇంకెవరి లైఫ్లో కూడా ఉండరు. అట్ the same time మీరు కూడా అంతే. మీరిద్దరూ రీయునైట్ రీయునైట్ అవ్వకముందే ఈ పర్సన్ ఈ డెసిషన్ తీసుకున్నారు. అంటే మీ లైఫ్లో తను తప్ప ఇంకెవరు రాకూడదు, ఎవరు ఉండకూడదు as life partners. Okay, but ఈ పర్సన్ లైఫ్లో ఇంకెవరైనా ఉంటే వాళ్ళని కూడా తన లైఫ్లో ఉండనివ్వరు. మేబీ అది ఎనీ అదర్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు, లేదా మ్యారేజ్ అయి ఉండొచ్చు, ఎనీథింగ్. ఓకే, వాళ్ళతో సపరేట్గా ఉంటారు, లేదా డివోర్స్ లాంటివి ఏదో చేస్తారు. సో ఈ పర్సన్కి చాలా హోప్ అయితే ఉంది మీ రిలేషన్షిప్ పైన. మిమ్మల్ని ఒక సెలబ్రిటీ టైప్లో చూస్తున్నారు ఇక్కడ. And seven of cups energy, day dreaming చేస్తున్నారు. అండ్ మీ పర్సన్కి కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి తన లైఫ్లో. మీ పర్సన్ లైఫ్లోని ఆప్షన్స్ ఉన్నాయి, మీకు ఆప్షన్స్ ఉన్నాయి. మీరు అసలు మీ ఆప్షన్స్నే కేర్ చేయరు. బట్ మీ పర్సన్ ఈ ఆప్షన్స్లోంచి మీరు కాకుండా ఇంకొక పర్సన్కి ఛాన్స్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఎస్, థర్డ్ పార్టీ కనిపిస్తున్నారు ఇక్కడ. ఒక థర్డ్ పార్టీ ఉన్నారు మీ పర్సన్ లైఫ్లో, అందుకే టూ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ అని వచ్చింది. సో ఈ ఇద్దరిలో ఎవరిని చూస్ చేసుకోవాలి అనేది ఒక పెద్ద ప్రాబ్లం ఇప్పుడు మీ పర్సన్కి. కొలాబరేషన్ కోరుకుంటున్నారు, మీతో కలిసి లైఫ్ లాంగ్ ఉండాలని అనుకుంటున్నారు. అండ్ మీకు సపోర్టింగ్గా ఉండాలి, మీ పక్కనే ఉండాలి, మీ ప్రాబ్లమ్స్ అన్నిటిలో తను కూడా మీకు హెల్ప్ చేయాలి అనుకుంటున్నారు. కానీ థర్డ్ పార్టీ ఇష్యూస్ కనిపిస్తున్నాయి. బ్రోకెన్ హార్టెడ్, మీరు బ్రోకెన్ హార్టెడ్ ఉన్నారు. Yes, ten of cups energy. Me person మిమ్మల్ని ఒక టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో చూస్తున్నారు. ఇది ఒక మ్యారేజ్ కార్డ్, మ్యారేజ్ చేసుకోవాలని చూస్తున్నారు, మీకు ప్రపోజ్ చేయబోతున్నారు. ఓకే, విత్ సంథింగ్ ఏదో ఆఫర్ చేస్తారు మీకు. ఓకే, బట్ ఆఫర్ మీకు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని వదలరు.
ఓకే, సో చాలా ఫైట్స్ అయితే జరుగుతాయి మీ ఇద్దరి మధ్య అండ్ ఆర్గ్యుమెంట్స్ జరుగు జరుగుతాయి. అండ్ మీ పర్సన్ చుట్టూ చాలా ఇలాంటి కాంప్లికేటెడ్ పీపుల్ ఉన్నారు. తనకి రాంగ్ గైడెన్స్ ఇస్తున్నారు. రైట్ చాయిస్ తను చూసుకున్నా కూడా రాంగ్ చాయిస్ చేసుకోమని, అదే రైట్ చాయిస్ అని తను ఎంకరేజ్ చేస్తున్నారు ఇక్కడ. ఓకే, సో చూద్దాం ఈ అసలు ఈ పర్సన్ ఎవరితో ఎవరిని సెలెక్ట్ చేసుకుంటారనేది చూద్దాం. ఎవరికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఓకే, ఇక్కడ లవర్స్ కార్డ్ వచ్చింది అండ్ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. ఎవరికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారంటే ఇక్కడ twin flame energy and past life connection వచ్చింది. ఇది మీకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ఇక్కడ. అండ్ అనదర్ థర్డ్ పార్టీ కూడా ఉన్నారు మీ పర్సన్ లైఫ్లో. ఈ పర్సన్ ఒక కోడిపెండెంట్ కోడిపెండెంట్ పర్సనే కాదు, కానీ ఒక మ్యానిపులేటర్. తను ఎవరితో అయితే ఇప్పుడు కనెక్ట్ అయి ఉన్నారో వాళ్ళు ఒక మ్యానిపులేటర్, మనీ మైండెడ్. ఇది మీ energy, Queen of Swords energy, guarded, death, rebirth. So huge transformations కనపడుతున్నాయి ఇక్కడ. అంటే ఒక న్యూ బిగినింగ్ కోసం చూస్తున్నారు ఇక్కడ మీ person. Death card followed by Chariot. So Chariot card ఇక్కడ ఏం చెప్తుందంటే చాలా ఫాస్ట్ ప్రోగ్రెస్ అయితే కనిపిస్తుంది మీ రిలేషన్షిప్లో. అండ్ ఈ పర్సనే యాక్షన్ తీసుకోబోతున్నారు మీ రిలేషన్షిప్కి సంబంధించి. ఎందుకు అంత ఫాస్ట్ యాక్షన్ తీసుకోబోతున్నారు అంటే మీరు మూవ్ ఆన్ అయిపోతారేమో. ఇన్ కేస్ మీరు మూవ్ ఆన్ అయిపోతే ఒకసారి మళ్ళీ మీరు మిమ్మల్ని వెనక్కి తీసుకురావడం అనేది మీ పర్సన్ వల్ల అవ్వదు. సో అందుకే సడన్ చేంజెస్ రాబోతున్నాయి, సడన్ డెసిషన్స్ తీసుకోబోతున్నారు with tower moment, with tower card. Tower card followed by nine of Pentacles. So nine of Pentacles energy, అది కూడా మీ ఎనర్జీని. సో మిమ్మల్ని చూస్ చేసుకుంటున్నారు ఇక్కడ ఈ పర్సన్. హ్యాంగ్డ్ మ్యాన్ కొన్ని సాక్రిఫైజెస్ చేయబోతున్నారు. అండ్ ఆ కరేజ్తో మీకు మెసేజ్ ఆర్ కాల్స్ వస్తాయి మీ పర్సన్ నుండి. And with ten of wands ఈ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీరు ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోయారేమో అన్న భయంతో మీకు ఫాస్ట్గా యాక్షన్ తీసుకోవడానికి డిసైడ్ అయ్యారు. విత్ టూ ఆఫ్ పెంటికల్స్ చాలా బ్యాలెన్స్డ్ ఉన్నారు ఇక్కడ ఈ పర్సన్. అంటే యాక్షన్ తీసుకున్నా కూడా చాలా ఆలోచించి తీసుకోవాలి. ఎస్, ఏదో మెసేజ్ ఆర్ కాల్ ఏదో చేస్తారు మీ పర్సన్ మీకు, అది చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది మీకు.
అంటే మీరు ఏదైతే మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నారో ఆ మెసేజ్ అనేది మీకు రాబోతుంది. ఏదైతే హ్యాపీనెస్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారో ఆ హ్యాపీనెస్ కూడా రాబోతుంది మీ లైఫ్లోకి. ఓకే, మీ పర్సన్ నుండి. ఓకే, మీ మీరు మీ పర్సన్ తప్ప ఇంకెవరిని మీ లైఫ్ పార్ట్నర్గా చూడటం లేదు. సో మీకు హ్యాపీనెస్ ఇచ్చేది ఏంటి ప్రజెంట్ అంటే ఇక్కడ మీ రిలేషన్షిప్ మాత్రమే. So sleep sleepless nights and hopeless life అన్నట్టు ఉన్నారు మీరు. బట్ ఆ హోప్ అనేది ఎవరు ఇవ్వబోతున్నారు అంటే మీ పర్సన్. హోప్ అనేది ఉంది ఇక్కడ. సో మీరు హోప్లెస్ లైఫ్ అని అనుకోనక్కర్లేదు, హండ్రెడ్ పర్సెంట్ హోప్ అయితే ఉంది. రిలేషన్షిప్ వర్కౌట్ అవుతుంది తప్పకుండా. Okay, so no need to worry. Page of Wands and the Star card. త్వరలోనే ఒక న్యూ చాప్టర్ స్టార్ట్ అవుతుంది మీ ఇద్దరి మధ్య. ఓకే, సో మీ పర్సన్ పంపించే ఛానల్ మెసేజెస్ ఏంటో చూద్దాం. హోల్డింగ్ బ్యాక్, మీ person I should have expressed myself better అంటున్నారు. ఎస్, మీ పర్సన్ పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు ఈ కనెక్షన్, అందుకే టవర్ కార్డ్ వచ్చింది మనకి ఇక్కడ. లేకపోతే అన్ని మ్యారేజ్ కార్డ్స్ వచ్చేవి. ఓకే, ఇది ఒక క్యాజువల్ రిలేషన్షిప్ are మీరు ఒక నర్చరింగ్ కేరింగ్ పర్సన్. మీ పర్సన్ ఏం చేసినా మీరు ఎక్స్క్యూజ్ చేసేస్తారు, మీ పర్సన్ని మళ్ళీ యాక్సెప్ట్ చేస్తారు, మళ్ళీ న్యూ చాప్టర్ స్టార్ట్ అవుతుంది అని చాలా ఈజీగా అనేసుకున్నారు మీ పర్సన్. కానీ ఇక్కడ మీరు క్వీన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీలో ఉన్నారన్న సంగతి తెలియదు. ఇర్రిప్లేసబుల్ ఎనర్జీ అనుకుంటున్నారు ఇక్కడ మిమ్మల్ని. ఇర్రిప్లేసబుల్ ఎనర్జీ అని మీకు కాంప్లిమెంట్ ఇస్తున్నారు, ఎందుకంటే మీలాంటి పర్సన్ తనకి ఇంకా లైఫ్లో దొరకరు. ఓకే, సో ఇప్పుడు ఒకసారి మిమ్మల్ని వదిలేసుకుంటే మళ్ళీ తన లైఫ్ రాంగ్ ట్రాక్ పైకే వెళ్తుంది. ఆ విషయం తెలిసింది ఇక్కడ మీ పర్సన్కి. ఇక్కడ మీ ఇన్నర్ బ్యూటీ అండ్ మీ ఎనర్జీ వైబ్స్ మీ పర్సన్కి ఇష్టం. మీ outer beauty or anything అది అది కాదు ఇక్కడ మీ పర్సన్కి కావాల్సింది. మీ ఇన్నర్ బ్యూటీ, మీ రెస్పాన్సిబిలిటీస్ చూసుకుంటారు మీరు. అన్నీ అందరినీ చాలా రెస్పాన్సిబుల్ పర్సన్లా అందరినీ చూసుకుంటారు మీరు. మీ ఫ్యామిలీని అండ్ మీ బిజినెస్ are జాబ్ని ఆర్ మీ దగ్గరికి హెల్ప్ కోసం వచ్చిన వాళ్ళని, వీళ్ళందరికీ కూడా చాలా ఒక ఏమంటారు దాన్ని, ఒక సపోర్ట్ లాగా, సపోర్టింగ్ పర్సన్లా మాట్లాడతారనమాట మీరు అందరితో. సో అదంతా కూడా ఈ పర్సన్కి నచ్చుతుంది. ఓకే, సెల్ఫిష్ అనేది చెప్పలేం, షెల్ సెల్ఫిష్ నేచర్ అనేది లేదు అసలు మీకు. ఓకే, సో అదే ఈ పర్సన్కి ఇక్కడ మీ వైపు అట్రాక్ట్ చేస్తున్న మెయిన్ ఎనర్జీ ఏంటంటే అది. సో అందుకే మిమ్మల్ని ఒక బెటర్ పర్సన్, తనకంటే ఒక బెటర్ పర్సన్ మీరు అని అనుకుంటున్నారు. మీ పర్సన్ మీకు అన్వర్ది అనుకుంటున్నారు. సో ప్రజెంట్ సిచ్యువేషన్ తనకి సాటిస్ఫాక్షన్ ఇవ్వడం లేదు, unsatisfied and feeling guilty. Still ఈ పర్సన్ ఇంకా స్పేస్ కావాలని అడుగుతున్నారు. సో అసలు మీ దగ్గర నుంచి ఎప్పుడు వెళ్ళిపోయారు ఈ పర్సన్ అనుకుంటే because of third party. So ఇప్పుడు ఈ ఫర్గివ్నెస్ అడగడానికి ఈ పర్సన్ మీ దగ్గరికి వస్తున్నారు. సో ఫర్గివ్నెస్ అడుగుతారు తప్పకుండా. అండ్ ఇంటెన్స్ కెమిస్ట్రీ, మీ మధ్య ఉన్న chemistry, and unfinished business and soul tie. Stress ఎక్కువైపోతుంది అని చెప్తున్నారు. అండ్ రెసిప్రోసిటీ ఇస్తాను అంటున్నారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉంటుంది ఇక ముందు మీ ఇద్దరి మధ్య. So I see your sty your side of the story. Your side of the story అంటే మేబీ కిడ్స్ ఇన్వాల్వ్ అయి ఉండొచ్చు మీలో, మీ దగ్గర, మీ లైఫ్లో ఆర్ తన లైఫ్లో. అండ్ నెగ్లెక్టెడ్, మిమ్మల్ని సరిగా చెప్పాను కదా నేను మన రీడింగ్లోనే చెప్పాను, మిమ్మల్ని చాలా నెగ్లెక్ట్ చేశారు ఈ పర్సన్. మిమ్మల్ని జస్ట్ ఒక క్యాజువల్ రిలేషన్లా చూశారు, క్యాజువల్ పర్సన్ అంటే ఫ్రెండ్స్ అలా చూశారు మిమ్మల్ని. బట్ మీతో ఎప్పుడైతే సెపరేట్ అయిపోయారో అప్పుడే తెలిసింది ఈ పర్సన్కి మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్కి ఉన్న వాల్యూ ఏంటి అనేది. అన్ఎక్స్పెక్టెడ్ అవుట్కమ్, తను ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి మీ లైఫ్లో నుండి వెళ్ళిపోయారో అది రాలేదు మీ పర్సన్కి. సో ఇప్పుడు తెలుసుకున్నారు మీది ఒక సోల్ కాంట్రాక్ట్ అని, అండ్ యాక్షన్ తీసుకోబోతున్నారు. అండ్ తన రెస్పాన్సిబిలిటీస్ తను చూసుకుంటున్నారు. అండ్ ఆల్రెడీ లేట్ ఏమో యాక్షన్ తీసుకోవడానికి అని కొంచెం టెన్షన్ కూడా ఫీల్ అవుతున్నారు ఇక్కడ ఈ పర్సన్. ఓకే, కొన్ని సీక్రెట్స్ అయితే ఇంకా మెయింటైన్ చేస్తున్నారు ఈ person. Behind the deck, I want to fix our connection. So ఈ కనెక్షన్ ఫిక్స్ చేయడానికి రెడీ అయ్యారు ఇక్కడ ఈ పర్సన్. ఓకే, దానికోసం యాక్షన్ తీసుకోబోతున్నారు. సో సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి ఇక్కడ ఫైవ్. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు ట్రిపుల్ సిక్స్ అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. And six of wands channel subscribe చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Sending love and light.